తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు సెప్టెంబర్ నెల కోటా ఎప్పుడు విడుదల చేస్తారంటే? భక్తుల సౌకర్యార్థం సెప్టెంబర్ నెలకు సంబంధించిన తిరుమల శ్రీవారి ఆర్జిత సేవల టికెట్ల కోటాను జూన్ నెల పద్దెనిమిదవ తేదీన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. వీటి లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల ఇరవైవ తేదీన ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు ఉదయం పది గంటలకు, వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన కోటాను మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులో ఉంచనున్నారు. ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు అంగ ప్రదర్శనం, పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం, మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శనం టోకెన్ల కోటాలు విడుదల చేస్తారు. ఇరవై నాలుగవ తేదీన ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయల టికెట్ల కోటాను, మధ్యాహ్నం మూడు గంటలకు అద్దె గదులు బుకింగ్ కోటాను విడుదల చేస్తారు. ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆగస్టు మాసం శ్రీవారి సేవ, పరకామణి సేవ, నవనీత సేవ, గ్రూప్ సూపర్వైజర్ల సేవల కోటాలు విడుదల చేస్తారు.